ఈ పండగ కోసం అయితే నేనైతే కజ్జికాయలు చేశాను. ఫస్ట్ అయితే పూరి పిండిని తీసుకోవాలి. పూరి పిండిలోనైతే కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మంచిగా మెత్తగా కలుపుకోవాలి. పూరి పిండి లెక్కనే కలుపుకోవాలి. సేమ్ పూరి పిండిలా కలిపి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టిన తర్వాతనైతే ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా తురుముకోవాలి. ఇట్లా మీడియంలోనైతే మొత్తం తురుముకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయిలోనైతే గుప్పెడు పల్లీలను వేయించుకున్నాను. అవే మిక్సీ గిన్నెలో తీసుకొని అయితే 2 ఇలాచీలు, పావు కప్పు షుగర్తో చేస్తున్నాను కాబట్టి పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. బరకగానైతే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టుకున్న దాన్ని పక్కకు పెట్టుకొని అయితే ఒక కడాయిలోనైతే నెయ్యి వేడి చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కాజు బాదంనైతే ఈ నెయ్యిలోనైతే మంచిగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే ముందు మనం తురుముకున్న కొబ్బరినైతే ఇందులో యాడ్ చేసుకొని అయితే వీటిని కూడా మంచిగా బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలి. ఈ బ్రౌన్ కలర్లో వేయించుకున్న తర్వాతనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని అయితే చల్లార్చుకోవాలి. ఈ చల్లార్చుకున్న దాంట్లోనైతే ముందు మనం మిక్స్ చేసుకున్న దాన్నైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాతనైతే పూరి కన్నా కొంచెం పెద్దగానైతే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలాంటి అచ్చు అయితే మనకు బయట దొరుకుతుంది. ఇందులోనైతే ఈ పూరి పెట్టుకొని అయితే స్టఫ్లోనైతే మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని అయితే యాడ్ చేసుకొని అయితే గట్టిగా ప్రెస్ చేసుకొని మిగతా పిండిని అయితే ఇలా రిమూవ్ చేసుకోవడమే. ఈ అచ్చుతో చేసుకున్న బాగానే వస్తాయి. ఇలా ఈ అచ్చుతో చేసేది ఉంటేనైతే ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోవడమే అన్నీ. తర్వాతనైతే నేనైతే అచ్చు లేకుండానైతే వట్టిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చపాతీ ముద్ద కన్నా కొంచెం చిన్నది తీసుకొని అయితే పూరి కన్నా కొంచెం పెద్ద సైజులోనైతే మనం ఫస్ట్ చేసుకోవాలి. చేసుకున్న దాంట్లోనైతే డైరెక్ట్ ఇట్లా మధ్యలోనైతే ఆ మిశ్రమాన్ని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే మనమైతే బాగా పెట్టుకోకుండానైతే చూసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే సైడ్లకు అయితే ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంతా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలాంటి స్పూన్ అయితే మనకు బయట షాపులలో దొరుకుతుంది. ఈ స్పూన్తోనైతే సైడ్కి అయితే కట్ చేసుకోవాలి. అంతే, ఇట్లనే అన్నీ చేసుకునుడు. ఇవైతే ఎంత పెద్దగానైనా చేసుకోవచ్చు మనం ఓన్గా. తర్వాతనైతే ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లోనైతే వేయించుకోవడమే. ఇవైతే చాలా ఈజీ ప్రాసెస్. ఈ పండగకైతే కంపల్సరీగా ఒక స్వీట్ చేసుకుంటాం కదా, ఇలాంటి స్వీట్ అయితే ఈజీ ప్రాసెస్లో చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.